అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి, సినీ ప్రముఖులకి, ఈవెంట్ ఆర్గనైజర్స్కి చాలా thanks. నేను హైదరాబాద్లో ప్రమోట్ చేస్తున్న మొదటి సినిమా ఇది, అందుకని ఇది నాకు చాలా చాలా స్పెషల్. నా పేరు ధ్రువ్. రీసెంట్లీ నేను ఇక్కడ ఒక మాల్కి సూట్ కేస్ కొనడానికి వెళ్ళాను. షాప్ ఓనర్తో బార్గెన్ చేస్తుంటే బయట నుంచి కొంతమంది they were waving at me. వాళ్ళు మీ ఫ్రెండ్సా అని షాప్ ఓనర్ అడిగారు. I said no. మీరు యాక్టరా అని he asked. అవును అన్నాను. నాకు అప్పుడు గడ్డం ఉంది. నన్ను అలా చూస్తూ నేను యాక్టర్ విక్రమ్ లాగా ఉన్నానని అన్నారు. నేను ఆయన సన్ అని చెప్పాను. వెంటనే మీ నాన్నగారి యాక్టింగ్ అంటే చాలా ఇష్టమని, he's one of the best actors in Indian cinema అని he showered a lot of love and praises for నాన్న. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా మా నాన్నగారు అక్రాస్ the states ఇంత ఇంపాక్ట్ని క్రియేట్ చేసినందుకు, ఇంత లవ్ని సంపాదించినందుకు I felt very happy and proud being his son. నాకు అన్నీ చాలా ఈజీగా వచ్చాయి అనిపిస్తుంది. Very thank you so much.
Wow Dhruv గారు, అసలు అమేజింగ్. అసలు మీ తెలుగు స్పీచ్కి సార్ ఆస్కార్ ఇచ్చేయచ్చు సార్. ఎంత క్యూట్గా చెప్పారు, అంత పద్ధతిగా నేర్చుకొని. We are always welcome అండి. మా తెలుగు సినిమా ప్రేక్షకులు, మా తెలుగు జనాలు ఏ లాంగ్వేజ్ సినిమా అయినా బ్యారియర్ లేకుండా we all are ready, మంచి కంటెంట్ ఉంటే హిట్ చేయడానికి, మిమ్మల్ని ప్రేమించడానికి. All the very best and we're eagerly waiting for October twenty fourth.
Thank you, thank you అండి.
Vikram గారు లాగా అప్పట్లో ఐ అపరిచితుడు, శివపుత్రుడు లాగా అలాంటి బ్రేక్ ఈవెన్ సినిమా మీకు బైసన్ తెలుగులో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
Thank you అండి. Thank you,
please.
Sir Dhruv గారు కూర్చోండి, కూర్చోండి sir.
thank you, thank you,
Fantastic అండి, ఎంత బాగుందంటే హాయిగా ఉంది. మీ ఫాదర్ని చూస్తున్నట్టే ఉంది. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆయన ఎంత కష్టపడ్డారో మా అందరికి తెలుసు. అపరిచితుడు దగ్గర నుంచి మేము అందరం ట్రావెల్ చేస్తున్నాం, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా. Congratulations for your effort. Bison trailer చూసాం, it's fantastic, really fabulous.
thank you అండి.
And letter ఎవరు రాశారు సార్? ఎంత ముద్దుగా చదివారు letter.
సరే,
Who who wrote this letter?
I have a friend, Hi Nanna director Shaurya.
Okay,
So I wrote it in English, he translated for me in Telugu.
super. Bison how big అండి, ఇంత పెద్ద హిట్ అవుతుంది అనేది ఇక్కడ మీకు తమిళ్లో కూడా చాలా మంచి నెంబర్స్ వచ్చినాయని విన్నాం. ఇక్కడ కూడా ఎంత ఎఫర్ట్ రాబోతుంది అనేది మీరు అనుకుంటున్నారు?
Tamil it's doing extremely well. Here, apart from numbers and all that, I just want all of you to watch the film and uh, appreciate the film and come to theaters. That's all. I think you'll really like the film. So, yeah.
Yes sir.